Hi friends, welcome to my channel. ఇక వేదవతి వాళ్ళ కుటుంబం, అవని వాళ్ళు అందరూ కూడా బయట ఉంటారు. ఇక అప్పుడు సుజాత అంటూ ఉంటుంది, విజయగర్వంతో వెలిగిపోయిన వేదవతి గారి ముఖం చూడండి ఎలా వాడిపోయిందో, అంటే ఈ పెళ్ళి క్యాన్సిల్ అయిపోయిందనమాట, ఇంకేంటి చెప్పేయండి అందరికీ అని అయితే సుజాత అంటూ ఉంటుంది. ఇక అప్పుడు వేదవతి ఈ పెళ్ళి జరుగుతుంది అని అయితే అంటుంది. ఇక ఆ మాటలకి అక్కడ ఉన్న వాళ్ళందరూ షాక్ అయిపోయి అలా చూస్తూ ఉంటారు. ఇక అప్పుడు వేదవతి అంటూ ఉంటుంది, మాయ ఈ పెళ్ళి చేసుకుంటానని తనకి ఇష్టమేనని సందేశం పంపింది అని అయితే వేదవతి అంటూ ఉంటుంది. ఇక అప్పుడు అవని అంటూ ఉంటుంది, మన ఇంటి కులదేవతమైన అమ్మవారు ఈ పెళ్లికి అంగీకరించరు అని అయితే అవని చాలా కోపంగా అంటూ ఉంటుంది. ఈ పెళ్లి ఖచ్చితంగా జరిగే తీరుతుంది అని వేదవతి గట్టిగా చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడు సుజాత, నా కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు ఈ పెళ్లి జరగకుండా నేను చూసుకుంటాను అని సుజాత అయితే ఛాలెంజ్ చేస్తూ ఉంటుంది. అది చూద్దాం అని వేదవతి అయితే అంటూ ఉంటుంది. ఇక మరో పక్కన గార్డెన్లో అవని అయితే కింద పడిపోతున్న మొక్కని పట్టుకుని అయితే చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే అక్కడికి శ్రీకర్ వచ్చి అంటూ ఉంటాడు, పడిపోతున్న మొక్కని అయితే కాపాడుకుంటున్నావు కానీ కూలిపోబోతున్న మన కాపురం గురించి అయితే నువ్వు ఏమీ ఆలోచించడం లేదు. నువ్వు ఇలాగే ప్రవర్తిస్తే నువ్వు నేను భార్యాభర్తలు అన్న నిజాన్ని నేను ఎప్పటికీ మాయాకి చెప్పలేను అని అవని శ్రీకర్ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక అవని శ్రీకర్ మాట్లాడుకున్నది అంతా దూరంగా ఉండే ఒక వ్యక్తి వీడియో అయితే తీసి నవ్వుకుంటూ ఉంటాడు. మరి ఆ వీడియోని ఇప్పుడు మాయాకి చూపిస్తాడా, అసలు ఏం జరగనున్నది అనేది నెక్స్ట్ రివ్యూలో తెలుసుకుందాం. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.